మార్నింగ్ అండి, నేను డాక్టర్ మల్లిక్. ఆ, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఎక్కువ డయట్, ఎక్సర్సైజ్ గురించే ఎక్కువ మాట్లాడాలండి, తప్పదు. ఎందుకంటే ఈ రెండే మనని మనం ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి, మనకి ఏ జబ్బులు రాకుండా చేసుకోవడానికి ఈ రెండే ముఖ్యమైనవి. డయట్, ఎక్సర్సైజ్. మీరు తినే ఆహారం, మీరు చేసే exercise. Eighty percent twenty percent. Eighty percent ఆహారం మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలి, ఇరవై శాతం ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. రోజుకి ఒక అరగంట, రోజు కనీసం రోజు విడిచి రోజు ఒక నలభై ఐదు నిమిషాలు అంతే. ఒకవేళ రోజు మీకు ఎక్సర్సైజ్ కుదరకపోతే రోజు విడిచి రోజైనా ఒక నలభై ఐదు నిమిషాలు చేయాలి కంపల్సరీ. సరే, ఇకపోతే ఇవాళ ఇంపార్టెంట్ ఏంటంటే మనం డయట్లో ఫైబర్ గురించి మాట్లాడుకుందామండి. ఫైబర్ ఇన్ the diet చాలామంది చెప్తున్నారు కదా, ఫైబర్ అంటే ఏం లేదండి, పీచు పదార్థం. మనం తినే ఆహారంలో పీచు పదార్థం. పీచు పదార్థం సపరేట్గా తినటం అనేది ఇంపార్టెంట్ కాదు. సో మీరు ఆహారంతో పాటు పీచు పదార్థం ఉండాలి తప్ప సపరేట్గా మనం పీచు పదార్థం తింటాం అంటే మాత్రం దాని ఎఫెక్ట్ కొంచెం తగ్గుతుంది, దాని ఎఫెక్ట్ తగ్గుతుంది. పీచు పదార్థం ఉన్న ఐటమ్స్ సపరేట్గా తింటాను కాదు, ఆహారంతో పాటు పీచు పదార్థం ఉండాలి. ఎందుకంటే ఆహారం లోపలికి వెళ్ళే వెళ్ళినప్పుడు ఆహారంతో పాటు పీచు పదార్థం వెళ్తే మెల్లగా అంతా మీ డైజెస్టివ్ సిస్టము, మీ స్ట మీ స్టమక్, మీ ఈ ప్యాంక్రియాస్, మీ స్టమక్లోంచి అది మెల్లగా కిందకి పేగుల్లోకి వెళ్తున్నప్పుడు మెల్లమెల్లగా ఓపెన్ అవుతుంది. ప్యాంక్రియాస్ మెల్లగా పనిచేస్తుంది. అంటే అర్జెంటుగా ప్యాంక్రియాస్ని పిండేసేలాగా పనిచేయదు. అంటే సో ఇప్పుడు ఒక నాలుగు చెంచాలు షుగర్ నోట్లో వేసుకుంటే ప్యాంక్రియాస్ని పిండేసినట్టే. ఎందుకంటే గ్లూకోజ్ అర్జెంటుగా లోపలికి వెళ్ళిపోతుంది, అర్జెంటుగా ఇన్సులిన్ రిలీజ్ అయిపోవాలి, ఇవన్నీ ఉంటాయి. సో ప్యాంక్రియాస్ని పిండేయొద్దు. ప్యాంక్రియాస్ని ఎప్పుడైతే మీరు అతిగా వాడేశారో స్లోగా మీకు ఏదో ఒక రోజు షుగర్ వస్తుంది. షుగర్ వచ్చేంత వరకు మనకు షుగర్ లేదని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే షుగర్ బయటపడేది చాలా ఏళ్ల తర్వాత, దానికంటే ముందరే మీకు చాలా ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. దాన్నే ఏంటంటే ఒంట్లో ఇన్సులిన్ ఎక్కువైపోవడం, హైపర్ ఇన్సులినీమియా అంటారు. అంటే మీరు తినే ఆహారం వల్ల ఒంట్లో ఇన్సులిన్ విపరీతంగా పెరిగిపోయి హైపర్ ఇన్సులినీమియా, ఒంట్లో హై లెవెల్లో ఇన్సులిన్ ప్రవహిస్తూ ఉంటుందన్నమాట మీరు మనం తినే ఫుడ్ వల్ల. అది ఏదో ఒక రోజు మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్గా మారి, అంటే ఒంట్లో మీరు హై లెవెల్ ఇన్సులిన్ ఉంటుంది బాడీలో, కానీ అది బాడీకి పనికి రావట్లా, బాడీ బాడీ దాన్ని వాడుకోలేకపోతుంది, అంటే రెసిస్టెన్స్ వచ్చేసింది. దా అప్పుడు మెల్లగా మీకు షుగర్ అని బయటపడుతుంది. కానీ దానికంటే ముందరే పదేళ్ల నుంచో పదిహేళ్ల పదిహేను ఏళ్ల నుంచో పదో పదిహేను ఒక ఒక కనీసం ఒక డజన్ సంవత్సరాల నుంచి మీకు ఆల్రెడీ డ్యామేజ్లు మొదలైపోయాయి అన్నమాట. అందుకని చాలా ఇంపార్టెంట్ ప్లీజ్ ఈ విషయం గమనించండి. ఫైబర్ ఇన్ the diet, మీ ఆహారంలో పీచు పదార్థం. So fibre in the diet చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య ఈ మధ్య కాదు, చాలా కాలం బట్టి ఖాదర్ వలీ గారు కూడా బోలంత కాలం బట్టి చెప్తున్నారు. అలాగే ఇండియన్ మిల్లెట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉందండి. ఇండియన్ మిల్లెట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది. ఈ మధ్య ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ అని పెట్టారు కదా ఈ సంవత్సరం, two thousand fourteen two thousand three అనుకుంటాను, two thousand sorry two thousand thirteen two thousand twenty three international year of millets అని పెట్టారు. దాంతో ఇంటర్నేషనల్ మిల్లెట్ అది ఇండియన్ మిల్లెట్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కూడా ఒకటి ఉంది, ఇండియన్ మిల్లెట్ రీసెర్చ్ సెంటర్. వాళ్ళు కూడా దీని మీద ఎక్స్టెన్సివ్ పరిశోధనలు చేసి రెండు రకాల ఫైబర్ కనిపెట్టారండి. రెండు రకాల ఫైబర్. ఖాదర్ వలీ గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు ఈ విషయం. అయితే సాల్యుబుల్ ఫైబర్, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంటే ఫైబర్లో కరిగే పీచు పదార్థం, కరగని పీచు పదార్థం. కరిగే పీచు పదార్థం అంటే నీళ్ళలో కరిగిపోయే పీచు పదార్థం, నీళ్ళలో కరగని పీచు పదార్థం రెండు ఉంటాయి. అయితే ఇది ఏ విధంగా పనిచేస్తాయి? ఫస్ట్ మనం insoluble fibre, fibre which is not soluble అంటే లోపల కరిగిపోని, లోపలికి వెళ్తే కరిగిపోని పీచు పదార్థం ఏ విధంగా పనిచేస్తుంది? కరిగిపోని పీచు పదార్థం అడ్వాంటేజ్ ఏంటంటే అది మీకు ఈ పేగుల్లోంచి వెళ్తున్నప్పుడు, పేగుల్లోంచి నేను ఇంతకుముందు కూడా ఒక టాపిక్ చేశాను మామూలుగా మిల్లెట్ డయట్లోను, ఇంకోటేమో గట్ హెల్త్ అని ఒక పదం వాడాను. అంటే మీ పేగులు ఎప్పుడు బాగుంటాయి, మీ పేగుకి ఆరోగ్యం ఏంటి అంటే దాని నిండా బ్యాక్టీరియా, వైరస్లు, దాంతోపాటు ఫంగస్లు ఇవన్నీ బోల్డన్ని ఉంటాయి. నోటి నుంచి యానస్ వరకు పన్నెండు మీటర్లు పదమూడు మీటర్లు ఉంటుందండి పేగు. దాని నిండా బ్యాక్టీరియా, దాని నిండా వైరస్లు, దాని నిండా ఫంగస్ ఉంటాయి. అంటే అవన్నీ మనతో పాటు జీవిస్తూ ఉంటాయి. అవే మన శరీరాన్ని నార్మల్గా కాపాడుతూ ఉంటాయి. బోల్డన్ని బోల్డన్ని రసాయన చర్యల లోపల జరుగుతూ ఉంటాయి. వాటి వల్లే మనం ఒక కార్బోహైడ్రేట్ తింటే దాన్ని ఫ్యాట్గా మార్చటం, ఇలాంటివన్నీ బోల్డన్ని ఉంటాయండి. ఫ్యాట్ని కార్బోహైడ్రేట్గా మార్చడం, ప్రోటీన్ని కార్బోహైడ్రేట్గా మార్చటం, ఇలా అనమాట రకరకాల. అదే కాకుండా ఎన్నో రకాల యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. బోల్డన్ని రకాల మినరల్స్, మైక్రో మినరల్స్ ఇవన్నీ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. వీటి వల్లే మనం ఆరోగ్యంగా ఉంటున్నాం. ఈ బ్యాక్టీరియా ఇవన్నీ కనుక నార్మల్గా ఉండాలి అంటే ఈ ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంటే కరిగిపోని పీచు, కరిగిపోని పీచు పదార్థం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ పీచు పదార్థం కిందకి వెళ్తున్న కొలిది, బాడీలో కిందకి వెళ్తున్న కొలిది కింద పెద్ద పేగులో చాలా బ్యాక్టీరియాలు, చాలా ఫంగస్లు చాలా ఉంటాయి. వాటికి వాటికి ఆహారం ఈ కరిగిపోని పీచు పదార్థం, వాటికి ఆహారం ఈ పరి కరి కరిగి కరిగిపోని పీచు పదార్థం, వాటి మీదే బతుకుతాయి అవి. సో చాలా ముఖ్యం. అసలు మీకు ఒక తేన్పులు కానీ, ఒక కడుపులో మంట కానీ, ఒక ఏ సమస్య రాకూడదంటే మీ డయట్లో సాల్యుబుల్ ఫైబర్ ఉండాలి, ఇన్సాల్యుబుల్. సాల్యుబుల్ అంటే కరిగిపోయే పీచు, సాల్యుబుల్ ఫైబర్ ఉండాలి, ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉండాలి, ఈ రెండు కలిసి ఉండాలి, కంపల్సరీగా ఉండాలండి.
అప్పుడే మీకు ఒక్క జీర్ణకోశ సమస్య కూడా రాదు. మీరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఎండోస్కోపీలు, కొలనోస్కోపీలు ఇవన్నీ పూర్తిగా అవాయిడ్ చేసేయచ్చు. అది నేను నేను మూడేళ్ల నుంచి ఈ మిల్లెట్ డైట్ ఈ వీటి మీదే నేను చెప్తున్నవన్నీ నేను మూడేళ్ల నుంచి చేస్తున్నవే. ఇప్పటివరకు జలుబు దగ్గు కూడా రావట్లేదు మూడేళ్ల నుంచి. చాలా ఇంపార్టెంట్. సో ఇది ఇన్సాల్యుబుల్ ఫైబర్ గురించి ఏంటంటే కింద ఉన్న బ్యాక్టీరియా, పేగుల్లో ఉన్న బ్యాక్టీరియాకి ఈ ఫైబర్ చాలా చాలా ముఖ్యం. అది కాకుండా ఈ ఫైబర్ వల్ల మీకు మోషన్ చక్కగా ఫ్రీగా అవుతుంది, నెంబర్ వన్, అంటే కరిగిపోని పీచు పదార్థం వల్ల. నెంబర్ టూ, ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే మీకు మోషన్ చక్కగా పొద్దున్న నిద్ర నుంచి లేవంగానే కళ్ళు తెరిచి అలా గంట కొట్టినట్టు పరిగెత్తి టాయిలెట్కి వెళ్తే అంతకంటే ఒక సుఖం ఇంకోటి లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ ఇంత ఫ్రీగా మోషన్ ఎప్పుడైతే అవుతుందో, ఇంత ఫైబర్ మీరు ఎప్పుడైతే తీసుకుంటున్నారో ఆటోమేటిక్గా మీకు ఎటువంటి క్యాన్సర్లు రావండి. ఈ ఈ పెద్ద పేగు క్యాన్సర్లు అనేవి చాలా కామన్ అయిపోయాయండి, విపరీతంగా చూస్తున్నాం పెద్ద పేగు క్యాన్సర్లు. అవి రాకూడదు. అందులో ఈ పైల్స్లు, ఈ ఫిస్చులాలు, ఈ ఫిషర్లు, ఈ ఇలాంటివి ఏవి రాకుండా ఉండాలంటే ఈ రెండు జాగ్రత్తలు తీసుకోవాలి. మోషన్ పొద్దున్న నిద్ర నుంచి లేవగానే కళ్ళు తెరిచేప్పుడు పరిగెత్తి టాయిలెట్కి వెళ్ళిపోయే పరిస్థితి రావాలి. దానికోసమే నిద్ర లేవడం అనే పరిస్థితి రావాలి. అది ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంటే కరిగిపోని ఫైబర్ వల్ల జరుగుతుంది. ఇకపోతే మిల్లెట్స్లో ఉండేది సాధారణంగా మిల్లెట్స్, మనం నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు. దాన్నే మన ఖాదర్ వలీ గారు సిరిధాన్యాలు అంటారు. సిరిధాన్యాలు అంటారు. ఐదు రకాల ధాన్యాలు చెప్పారు ఆయన. సామెలు, ఊదలు, అరికెలు, కొర్రలు, అండు కొర్రలు ఆయన చెప్పినవి. వలీ గారు చెప్పిన సిరిధాన్యాలు ఏంటంటేనండి, సామెలు, ఊదలు, అరికెలు, కొర్రలు, అండుకొర్రలు. అది ఆయన చెప్పినవి. ఈ అండుకొర్రల్లో పన్నెండు శాతం ఫైబర్ ఉంటుందండి. పన్నెండు శాతం ఫైబర్ ఉంటుంది. సామెలు, ఊదలు, అరికెలు, కొర్రలు, అండుకొర్రలు. అయితే మిగతా వాటిల్లో nine to twelve percent highest అండుకొర్రల్లో ఉంటుందండి. ఇకపోతే ఈ మధ్య Indian Millet Research Association, Indian Research Organisation ఒకటి చెప్పాను కదా, I M R I M R Indian Millet Research వాళ్ళు సజ్జలు కూడా కలిపారండి దాంట్లో. సజ్జలు కూడా, సజ్జలు అంటున్నారు వాళ్ళు. సజ్జల్లో కూడా high insoluble fibre, high soluble fibre, కరిగే పీచు పదార్థం, కరగని పీచు పదార్థం రెండు కూడా సజ్జల్లో కూడా ఉంటాయని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇవన్నీ మనకి ఖాదర్ వలీ గారు ఐదు చెప్పారు. సామెలు, ఊదలు, అరికెలు, కొర్రలు, అండుకొర్రలు ఇవన్నీ ఆయన చెప్పారు. అంటే అన్నం బదులు అన్నం, గోధుమలు, మైదా, వీటి బదులు మన ఆహారం. అయితే ఈ సజ్జల గురించి, సజ్జలు అని కూడా దొరుకుతాయి కదండి, ఆ సజ్జల గురించి మాత్రం మన ఇండియన్ మిల్లెట్ రీసెర్చ్ వాళ్ళు చెప్తున్నారు. దాంట్లో కూడా హై అంటే almost twelve percent, nine to twelve percent దాటే ఫైబర్ ఉంటుంది. ఇకపోతే నెక్స్ట్ మనం ఈ సాల్యుబుల్ ఫైబర్ అంటే వీటిల్లో ఈ సామెలు, ఊదలు, అరికెలు, కొర్రలు అంటే సిరిధాన్యాలు, చిరుధాన్యాలు, సిరిధాన్యాలు అంటే చిన్న చిన్న ధాన్యాలు అండి, తృణధాన్యాలు అంట, చిన్న చిన్న ధాన్యాలు. వీటిల్లో సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. అంటే రెండు రకాల ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ అడ్వాంటేజ్ ఏంటి అంటే రెండు రకాల ఫైబర్ ఒకటి చెప్పాను, ఇన్సాల్యుబుల్ ఫైబర్ దేనికి పనికొస్తుంది, ఇకపోతే కరిగిపోయే పీచు పదార్థం దేనికి పనికొస్తుంది. సా ఖాదర్ వలీ గారు చాలా క్లియర్గా చెప్పారు. మీరు ఆయన ఇంతకుముందు ఆయన చేసిన టాపిక్స్ ఒకసారి చూడండి. ఇన్ ఈ సాల్యుబుల్ ఫైబర్ అంటే నీరు నీటిలో కరిగిపోయే పీచు పదార్థం దేనికి పనికొస్తుంది అంటే ఇది ఏకంగా లోపల బాడీలో అన్ని ఆర్గన్స్కి వెళ్తుంది, కరుగుతుంది కదా, సో రక్తంలో కలిసిపోతుంది, అన్ని ఆర్గన్స్లోకి వెళ్ళిపోతుంది. అన్ని ఆర్గన్స్లోకి వెళ్ళిపోవడం వల్ల ఆ ఆర్గన్స్ని క్లీన్ చేయడం మొదలవుతుంది, ఆ ఆర్గన్స్ని క్లీన్ చేస్తుంది. సాల్యుబుల్ ఫైబర్ ఎందుకు పనికొస్తుంది అంటే లోపల ఉన్న ఒక లివర్ కానీ ఒక కిడ్నీ కానీ అది కూడా దాన్ని కూడా లోపల ఉన్నవన్నీ క్లీనింగ్ జరుగుతాయి. మనం రెగ్యులర్గా మన ఇల్లు తుడుచుకున్నట్టే ఈ సాల్యుబుల్ ఫైబర్ కరిగిపోయిన ఫైబర్, కరగని ఫైబర్ ఏమో మోషన్ ద్వారా బయటకు వస్తుంది, కరిగిపోయిన ఫైబర్ రక్తం ద్వారా లోపలికి వెళ్ళిపోయి అన్ని రకాల మన దగ్గర లివర్కి, కిడ్నీకి, అన్ని మొత్తం మెదడుకి అన్నిటికీ ఈ సాల్యుబుల్ నీటి నీటిలో కరిగిపోయి వెళ్ళి ఇది వాటిని శుభ్రం చేస్తుందని ఖాదర్ వలీ గారు ఎప్పుడో చాలా చాలా ఎక్స్పెరిమెంట్లు చేసి చెప్పారు. అంటే వీళ్ళ ఊపిరితిత్తులు ఇవన్నీ క్లియర్ అవడానికి ఆయన చెప్పారు. ఆయన ఒకసారి ఫాలో అవ్వండి. ఏ సామెలు తింటే ఏది క్లీన్ అవుతాయి, ఊదలు తింటే ఏది క్లీన్ అవుతాయి, అరికెలు తింటే ఏది క్లీన్ అవుతాయి, కొర్రలు తింటే ఏ ఏ ఏ ఆర్గన్స్ క్లీన్ అవుతాయి, అండుకొర్రలు తింటే ఏ ఆర్గన్స్ క్లీన్ అవుతాయని ఆయన చెప్పారు. ఆయనే చేశారు ఎక్స్పెరిమెంట్లు, నేనేమి చేయలేదు. ఎక్స్పెరిమెంట్లు అంటే అవన్నీ ఆయన చేసినవే, మనం చేసినవి కావండి ఇవి. కానీ ఈ సాల్యుబుల్ ఫైబర్ అనేది కరిగిపోయి ఒంట్లోకి వెళ్ళి ఆర్గన్స్ని క్లీన్ చేయడం మొదలు చేస్తుంది, ఆర్గన్స్ని క్లీన్ చేయడం మొదలవుతుంది. ఇది తేడా. ఇన్సాల్యుబుల్, సాల్యుబుల్ అంటే ఒకటి కరిగే పీచు పదార్థం, కరగని పీచు పదార్థం, ఈ రెండు ఇంపార్టెంట్. ఇకపోతే సజ్జల్లో కూడా, ఈ సజ్జలు అనేది మనకు ఖాదర్ వలీ గారు చెప్పలేదు, ఇది ఇండియన్ మిల్లెట్ రీసెర్చ్ వాళ్ళు సజ్జల గురించి చెప్తున్నారు. సజ్జలకి వాళ్ళు చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వీటన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళు సజ్జలకి ఇస్తున్నారు. బట్ మీరు మీరు ఈ ఐదు సిరిధాన్యాలతో పాటు సజ్జలు కూడా పెట్టుకోండి, దానికే ఉంది. సజ్జలు సజ్జలు కూడా పెడితే దాన్నే మన వాళ్ళు పెర్ల మిల్లెట్ ఏదో అంటారు, బాజ్రా అని కూడా అంటారు హిందీలో. సరే, దానివల్ల ఏంటంటే ఏముంది, ఈ ఐదు వెరైటీస్తో పాటు దీన్ని కూడా కలపండి, తప్పే ఉంది అందులో, అది కూడా సిరిధాన్యమే కదా. అందుకని ఇకపోతే ఈ మిగతా మిగతా ఇవన్నీ నేను సాల్యుబుల్, ఇన్సాల్యుబుల్, కరిగే పీచు పదార్థం, కరగని పీచు పదార్థం గురించి మాట్లాడుతున్నాను. ఇకపోతే నెక్స్ట్ ఇంపార్టెంట్ అంటే ఇవన్నీ కూడా ఒక బీపీ, షుగరు, థైరాయిడ్, ఈ రకరకాల సమస్యలు ఉన్న వాళ్ళన్నీ మొదలెట్టేసేయండి సార్. సమస్యలు లేని వాళ్ళు కూడా సమస్యలు రాకుండా ముందరే మొదలెట్టచ్చు. జబ్బులు వదిలి మొదలైన తర్వాతే మనం ఆహారం మార్చాలని రూల్ ఏం లేదు, ముందరే మార్చుకోవచ్చు. ఇకపోతే ఆకుకూరలు, మనకు రకరకాల కాయగూరలు, పళ్ళు అన్నిట్లోనూ ఫైబర్ ఉంటుంది, అన్నిట్లోనూ ఫైబరే. ఇవన్నీ ఫైబర్ రిచ్, నేచర్లో దొరికే అన్నిట్లోనూ ఫైబర్ ఉంటుందండి. ఎటొచ్చి ఏంటంటే ఈ రైస్, గోధుమలు, మైదా వీటిల్లోనే ఉండదు. Minimum point one percent, point two percent ఉంటుంది. అందుకనే అవి మానమని చెప్తున్నాం. అవి మానేసి ఎంత వీలైతే అంత తొందరగా వీటిల్లోకి వచ్చేయండి. సో ఈ సిరిధాన్యాల్లోకి వచ్చేసేయండి. కారణం ఏంటంటే fibre in the diet. Fibre ఎంత ఇంపార్టెంట్ అంటే నేనేదో చెప్తున్నాను కాదు, మీరు మిగతావి కూడా చూడండి. అంటే ఇండియన్ మిల్లెట్ రీసెర్చ్ రీసెర్చ్ వాళ్ళు ఏం చెప్తున్నారు, అలాగే ఖాదర్వలి గారు ఏం చెప్తున్నారు, ఒకసారి అన్నీ చూడండి. అవన్నీ చూస్తే నేను మాట్లాడుతున్నాను. ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే నేనేదో వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది అని కాదు, నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నానండి. మూడేళ్ల నుంచి మీ కళ్ళ ముందు నేనున్నా, నాకు అరవై ఇప్పుడు అరవై ఒకటి నా వయస్సు. సో నేను చేసి చూపిస్తున్నాను. అంటే మూడేళ్ల నుంచి నేను చేస్తున్నది మీకు చెప్తున్నాను, అది విషయం. సో ప్లీజ్ కొంచెం సీరియస్గా తీసుకోండి, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది.